హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. శ్రీ కట్ట మెయిస్సమ్మ తల్లి జాతరకు వచ్చామండి. హ్యాపీగా వండుకున్నాం, తిన్నామండి. భోజనం పూర్తి చేసి వర్షం వస్తుందని ఇక్కడ కూర్చున్నాం. వీళ్ళందరూ చక్కగా వండుకుంటున్నారండి. అటు తిరుగు. వీళ్ళందరూ వండుకుంటున్నారండి చక్కగా. హ్యాపీ, చాలా చాలా సంతోషం అండి. అందరూ బాగుండాలి. ఆ తల్లి అందరినీ కూడా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా కారులో వచ్చినా బండిలో వచ్చినా ఆటోలో వచ్చినా ఎవరైనా క్షేమంగా రావాలి, క్షేమంగా వెళ్ళాలని ఆ తల్లి మనం దీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే సాహితీ ఫ్యామిలీ, నాది, నా ఫ్యామిలీ, నా బిడ్డ, మనవులు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఈ రోజుల నాటికి తనన్నా బండి తీసుకోవాలి, నేనన్నా బండి తీసుకోవాలి, తనన్నా కారు తీసుకోవాలి, నేనన్నా కారు తీసుకోవాలని ఆ తల్లిని దీవించమని అడుగుతున్నాను.
మంచి మాట మాట్లాడినావు కనకం.
చాలు. నేను ఎప్పుడు మంచిగానే మాట్లాడతాను.
వర్షం వస్తుంది కనకం.
వర్షం వస్తుందని కదా మనం కూర్చున్నది ఇక్కడ.
బా ఏంది వర్షం ఎంత ఎక్కువైంది.
ఈ వర్షాకాలం అమ్మా, కడుపుతోటి ఉన్నది కంటక మాందం, వాంతులు వచ్చింది వాంతి చేసుకోవటం మాందం, ముహూర్తం పెట్టుకున్నది మాందం.
ఉమ్, ఉమ్. కానీ నువ్వు బొట్టు పెట్టుకొని ఈరోజు బాగున్నావు. బొట్టు పెట్టుకొని చూడు ఎంత పద్ధతిగా ఎంత బాగున్నావు చూడు బొట్టు పెట్టుకొని.
నేను రోజు బొట్టు పెట్టుకుంటలేదా?
అంటే ఈ స్టైల్ బొట్టులు పెట్టుకుంటావు నువ్వు. ఈ దేవుడు బొట్టు.
ఇప్పుడేం బొట్టు పెట్టా? ఇదా?
ఆ, అసలు నువ్వు చూసుకోలేదా దేవుడు బొట్టు?
ఓకే.
వెనక పువ్వు పెట్టినావు, జడేసుకున్నావు, చూడు ఎంత బాగున్నావు.
పల్లెటూరు ఆంటీ అన్నారు కదా, నేను జడ వేసుకున్నాను.
చీర కట్టు, మంచిగా చీర కట్టుకున్నావు. ఇట్లుండు కనుకున్నావు రోజు.
ఓకే.
అందరు మెచ్చుకుంటారు నిన్ను, మంచి మంచి కామెంట్లు.
నన్ను మెచ్చుకుని ఓ దండేసేద్దు, వాళ్ళు దండేసేది
నీ ఛానల్ని డెవలప్ చేస్తారు, నిన్ను డెవలప్ చేస్తారు, నీకు నెలకు 10,000 వచ్చేలా చేస్తారు, నిన్ను బాగా చూసుకుంటారు.
10,000ఏనా? పిచ్చోడా, 50,000 వస్తాయి నాకు.
ఇంకెంత కావాలి? ఓకే, ఎంతో కొంత వస్తాయి, కొంచెం ఆనందంగా గడపచ్చు, ఎంజాయ్ చేయొచ్చు ఈ జీవితాన్ని.
ఓకే. నాకు ఒక 50,000 వస్తే నీకు ఒక 5,000 ఇస్తా.
ఓకే, 50,000కు 5,000?
చిచ్చి నీ మాయి మండిపోను. అసలు లక్ష్మమ్మ ఊ అన్నదని సంతోషించు, అంతే తప్ప మళ్ళీ అయ్యా అయ్యా అని అనుకో.
ఓకే ఓకే,
రూపాయి ఇచ్చినా సంతోషంగా తీసుకోవాలి.
సరేలే కనకం, సరేలే కనకం. ఆ వర్షాలు డ్యాన్స్ చేద్దు.
గుళ్ళో ఎత్తు నవ్వుతారు పిచ్చోడు.
ఓకే, గుడి దగ్గర ఉన్నాగా వద్దులే, బాగోదు, అందరు నవ్వుతారు, ఏంద్ర వీళ్ళు గుడి దగ్గర డ్యాన్స్లు వేస్తాంటారని.
తప్పు వద్దు. ఓకే. నవ్వినా ఏడితే ఎగ ఎక్కువ ఉంటుందండి కాబట్టి నీకు బుద్ధి ఉందా లేదో డ్యాన్స్ చేస్తున్నావు అంటారు.
గుడి దగ్గర అట్లా చేయకూడదులే.
ఎక్కడ చూపెట్టుకోవాలి? పిచ్చి గుడి దగ్గర వద్దు. ఎక్కడ వేసినా మన అని వాళ్ళు ఉంటారు.
వర్షం పడుతుంది, వెళ్ళిపోదాం. ఏది వీళ్ళేరి
ఏమో అక్కడ కనిపించారు.
వాళ్ళు? ఆడికి పోయినారు మరి?
అది ఒకటి కూర్చున్నారు కదా ఇక్కడ, వీళ్ళిద్దరు వాళ్ళు కదా ఆ షాప్లో, వాళ్ళిద్దరు రెండు తలకాయలు ఈ టెంపుల్ కదా.
ఎక్కడ కూర్చున్నారు? ఏరి కనుక వాళ్ళు కాదు, టోపీ లేదు, టోపీ లేదు.
మరి ఇప్పుడు కొంచెం చూసారట మనం చూసారు, చూసారు.
చూసారా? మరి ఆడికి పోయారు.
ఏ వీడియోలు తీసుకుంటున్నారమ్మా. రామ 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 రామ.
కూర్చున్నా వీడియోనే, లేచినా వీడియోనే.
తిన్నా కూర్చున్నా ఏం చేసినా పాస్ పోసుకున్నా వీడియో తీసుకుంటున్నారు. ఇంకేమనుకోవాలి?
నువ్వు ఫేమస్, నువ్వు సెలబ్రిటీవి, ఏం చేస్తాను చెప్పు.
అలాగే తుంతులు తగ్గినాయి, తుంతులు తగ్గినాయి.
నిన్ను గుర్తు పట్టనోళ్ళు లేరు కనకం. అబ్బా, నిన్ను ఎంతమంది గుర్తుపడుతున్నారు అసలు.
ఆ పిచ్చోళ్ళే గుర్తుపట్టలేదు, అక్కడ ఉన్న వాళ్ళే గుర్తుపట్టలేదు నేను.
వాళ్ళొక్కళ్ళే. మరి వాళ్ళు అంటే చదువులలో ఉండి వాళ్ళు వీడియోలు చూడకపోవడం వల్ల.
వాళ్ళు ఒక్కళ్ళే మీ అబ్బాయి కూడా నా వంకే చూస్తున్నాడు.
గుర్తుపట్టారు మరి, నువ్వు ఫేమస్ కదా. కుక్కను పెంచుకుంటావా? ఈ కుక్కని కుక్కను పెంచుకుంటావా?
దేవుడికి సమర్పించున్నారు. వద్దులే, నల్లకొద్దు.
ఎందుకు, ఏమైంది? కాలభైరవుడు అయితే?
కాలభైరవుడు అయినా అది పెరిగి పెద్దదై ఇక్కడే ఉంటుందమ్మా, దాన్ని ఎలా పెంచుకుంటా?
ఓకే, చిన్నపిల్లలు ఉన్నాయిలే కానీ అయ్యి తల్లి అరుస్తుంది గట్టిగా.
వాళ్ళు ఉన్నా నావి బాగాలేదమ్మా.
బాగున్నా బాగోపోయినా తల్లి వదిలేలా అది లేదు పిల్లల్ని. పబ్లిక్ బాగానే వస్తున్నారు. మహిమగల తల్లి అయితే.
ఇవాళ ఏ వారం? ఫ్రైడే. కానీ సండే వస్తారు కదా, ఫ్రైడే వస్తున్నారు.
చాలా మంది వస్తున్నారు. అబ్బో,
చాలు తీసే, మళ్ళీ మేము ఉండిపోతుంది.
ఓ మల్లన్న అని పిలుస్తున్నారు చూడు.